హాయ్ అందరికీ నమస్తే. Welcome to my channel Green Agritech. ప్రస్తుతం మీరు చూస్తున్న ఈ మొక్కలు నిమ్మ మొక్కలు. ఈ యొక్క వెరైటీ వచ్చేసి తాయిపట్టి నిమ్మ, అలాగే దీన్ని తైవాన్ నిమ్మ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క మొక్క మనకి ఆరు నెలల వయసు అప్పటి నుంచి కాయలు అనేది స్టార్ట్ అయిపోతుంది. అలాగే ఈ యొక్క కాయ కీపింగ్ క్వాలిటీ చాలా ఎక్కువ, అంటే ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండడం వల్ల మనకి రైతులకి మార్కెటింగ్ చేసుకోవడానికి చాలా అనువైన రకం అని చెప్పాలి. ఈరోజు ఆర్డర్ వచ్చేసి తమిళనాడు. ఇంతకుముందు ఏపీ, తెలంగాణ అయితే మనం ఆర్డర్స్ పంపించేవాళ్ళు. ఇప్పుడు వేరే స్టేట్స్ కూడా పంపిస్తున్నాము. ఈరోజు తమిళనాడుకి అయితే పంపిస్తున్నాం. టోటల్గా రెండు వందల మొక్కలు. చూసారా మొక్కలు ఎలా ఉన్నాయో, మంచి బుష్తో ఉన్నాయి. అలాగే మొక్క యొక్క హైట్ చూడండి, ఐదు నుంచి ఆరు అడుగుల హైట్ అయితే ఉంటుంది. ఇటువంటి మొక్కలు ఎవరైనా సరే రైతులు ఆర్డర్ పెట్టుకుంటే మేము ఈ విధంగా మీకు లారీస్లో అయితే లోడ్ చేసి పంపించడం అయితే జరుగుతుంది. చూడండి మొక్క యొక్క క్వాలిటీ చూడండి. ఇవన్నీ కూడా ఫిఫ్టీ కేజీస్ బ్యాగ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.